సో అందరికీ hi, welcome to UVK gaming. So ఈ వీడియోలో మనకు ఒక గేమ్ అనేది తక్కువ రేట్కి వస్తుందన్నమాట. ఇది ఫేమస్ గేమ్. సో ఆ గేమ్ ఏంటిదో మీరు ఎట్లా ఉందన్నో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. సో మీరు ఏం చేస్తారంటే మీ ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మైన్ క్రాఫ్ట్ అని చెప్పేసి సెర్చ్ చేయండి, మైన్ క్రాఫ్ట్ గేమ్ అని. ఇక్కడ మనకున్న చూడండి థర్డ్ది మైన్ క్రాఫ్ట్ అని చెప్పేసి. సో దాని మీద క్లిక్ చేయండి, ఇట్లయితే ఓపెన్ అవుతుంది. యాక్చువల్లీ మనకు ఈ మైన్ క్రాఫ్ట్ అనేది 650 రూపీస్ అయితే ఉంటుంది అన్నమాట నార్మల్గా రెగ్యులర్గా. ఇప్పుడైతే జస్ట్ 29 రూపీస్కే వస్తుంది అన్నమాట. సో మనకు ఆండ్రాయిడ్లో ఉన్నది ప్లస్ ఐఓఎస్లో సేమ్ రేట్ ఉన్నది అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బై చేసుకోండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా జస్ట్ బై చేసుకుని అయితే పెట్టుకోండి. జస్ట్ 29 రూపీసే కదా. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా మీకు ఇంట్రెస్ట్ వస్తే ఆడాలనిపిస్తే ఆడుకోవచ్చు అన్నమాట. సో ఎప్పటికీ మీ అకౌంట్లోనే ఉంటుంది, బై చేసుకొని పెట్టుకుంటే.
సో బై
చేయాలంటే జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు బై చేయడానికి ఆప్షన్ వస్తుంది అన్నమాట. సో మీరు యూపీఐతోనన్నా లేకపోతే క్రెడిట్ కార్డ్ అన్నా, సో మీరు ఇష్టం ఎట్లన్నా పెట్టుకొని 29 రూపీస్తోని సో గేమ్ అయితే బై చేసుకొని పెట్టుకోండి. సో మీకు ఒకవేళ ఇప్పుడు ఆడాలని ఇంట్రెస్ట్ లేకపోయినా ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆడుకోవచ్చు అన్నమాట, మనం బై చేసుకొని పెట్టుకుంటే. సో బై అయితే చేసుకొని పెట్టుకోండి. సో ఇదన్నమాట. సో జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. సో మీ ఫ్రెండ్స్కి ఎవరన్నా మైన్ క్రాఫ్ట్ ఆడేవాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి వాళ్ళకు.